నరేంద్ర మోడీ సరెండర్ అయిపోయారు అన్న రాహుల్ వ్యాఖ్యలకి శశి థరూర్ నుంచి వచ్చిన సమాధానం బీజేపీకి ఒక ఆయుధంగా మారింది. పాక్తో కాల్పుల విరమణ విషయంతో మూడో దేశం ప్రమేయమే లేదు అన్న థరూర్ వ్యాఖ్యలు ఇప్పుడు కాంగ్రెస్ కి ఇబ్బందిగా మారాయి. అమెరికా పర్యటనలో పాక్ కుట్రను సవివరంగా వివరిస్తున్నారు శశి థరూర్.
ఆపరేషన్ సింధూర్పై ప్రపంచ దేశాలకు వాస్తవాలు వివరించడంలో కేంద్రం పంపించిన అఖిలపక్షం బృందాలు సూపర్ సక్సెస్ అవుతున్నాయి. కాంగ్రెస్ ఎంపీ శశి థరూర్ నేతృత్వంలో వెళ్లిన బృందం పాకిస్తాన్ను చీల్చి చెండాడ్డంలో విజయవంతమవుతోంది. శశి థరూర్ను బృందానికి లీడర్గా నియమించి మోదీ సర్కార్ రెండు లక్ష్యాలను సాధిస్తోంది. ఒకవైపు పాకిస్తాన్ ఇరుకును పెట్టడమే కాదు, కాంగ్రెస్ కూడా చుక్కలు చూపిస్తున్నారు. ప్రస్తుతం అమెరికాలో పర్యటిస్తోంది శశి థరూర్ బృందం. అమెరికా వేదికగా సంచలన వ్యాఖ్యలు చేశారు శశి థరూర్. ట్రంప్ ఫోన్లో బెదిరించడంతోనే భారత్ కాల్పుల విరమణకు అంగీకరించినట్లు వస్తోన్న ఆరోపణల్లో నిజం లేదన్నారు. దీంతో ఆయన రాహుల్ గాంధీ వ్యాఖ్యలను తప్పుపట్టినట్లుగా భావించాల్సొస్తోంది. ఆపరేషన్ సింధూర్పై కాంగ్రెస్లోనే భిన్నాభిప్రాయాలు ఉన్నట్లు థరూర్ వ్యాఖ్యలు నిరూపిస్తున్నాయి. రాహుల్తో పాటు పలువురు కాంగ్రెస్ నేతలు ఆపరేషన్ సింధూర్పై కేంద్రానికి ప్రశ్నలు సంధిస్తోంటే థరూర్ మాత్రం మోదీకి మద్దతుగా మాట్లాడుతున్నారు. ఇది బీజేపీకి కొండంత బలాన్నిస్తోంది. పాకిస్తాన్తో యుద్ధాన్ని కోరుకోవడం లేదని, కానీ ఉగ్రవాదాన్ని ప్రోత్సహించడంతోనే ఆపరేషన్ సింధూర్ను విజయవంతంగా నిర్వహించామని అమెరికా ప్రతినిధి బృందానికి శశి థరూర్ వివరించారు. భారత్ పరిస్థితి ఏంటన్నది అమెరికాకు క్లియర్ కట్గా అర్థమైందన్నారు. భారత్ చర్చలకు సిద్ధంగా ఉందని, కానీ బలవంతంగా కాదని స్పష్టం చేశారు.
We are not interested in war with Pakistan. We're not interested in attacking Pakistani civilians, ordinary people. This is about India versus terrorism. And as far as we're concerned, situating the problem where it belongs is, if you don't want places in your territory to be hit because they're housing terrorists, why don't you shut down the safe havens? Why don't you arrest these leaders? Why don't you close their bank accounts? Why don't you disband these organizations or call them illegal? If you're not prepared to do any of that, then I'm afraid this is the only way we can deal with it, because we are not going to sit back at our homes and be hit at your convenience. That's not going to happen.
5 దేశాల్లో శశి థరూర్ బృందం పర్యటిస్తోంది. Guyana, Panama, Colombia, Brazil, America దేశాల్లో ఆపరేషన్ సింధూర్పై పూర్తి క్లారిటీ ఇచ్చారు. కొలంబియా తొలుత పాకిస్తాన్కు మద్దతు ప్రకటించింది. భారత్ దాడిలో పాక్లో చిన్నపిల్లలు చనిపోయారని వాళ్లకు సంతాపం తెలుపుతున్నట్లు ప్రకటించింది. కానీ శశి థరూర్ పర్యటన తర్వాత కొలంబియా తన స్టేట్మెంట్ను వెనక్కి తీసుకుంది.